ఇప్పుడు విత్తనం ఎలా మొలకెత్తుతుందో మనం ముందర కొంచెం నేర్చుకుందాం. చిన్న విత్తనంబు మన్ను కిందను కన్ను మూసి బాగా నిద్రపోయెను, వానబొట్టులన్నీ దాని మీదను జారి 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 జారిపోయెను. అందుకా విత్తనంబు ఆవలించుచు అటు ఇటు చూసి గంతులేసెను అని ఈ రకంగా విత్తనం పై పాతిన తర్వాత అది పైకి మట్టి పైకి వచ్చే విధానం కూడా మనం పిల్లలకి ఈ రకంగా చిన్న పాట ద్వారా నేర్పచ్చు. ఇదే మనం ఒక నృత్య గీతంలో కూడా నేర్పచ్చు. అది ఒక అవ్వ ద్వారా నేర్పుతాం మనం ఇప్పుడు. మా ఊరి సంతలోన మా అవ్వకు చింతగింజ చిక్కింది మా అవ్వకు, మా ఊరి సంతలోన మా అవ్వకు చింతగింజ చిక్కింది మా అవ్వకు. చింతగింజ చిన్నదని చింతించి చూసింది, చింతగింజ చిన్నదని చింతించి చూసింది, పాదు పెట్టి నాటింది నీళ్ళోసి పెంచింది మా అవ్వ, చింతగింజ చిక్కింది మా అవ్వకు. మా ఊరి సంతలోన మా అవ్వకు చింతగింజ చిక్కింది మా అవ్వకు. ఆకులే వేశాయి రెమ్మలే వేశాయి కొమ్మలే వేశాయి మా అవ్వ, చింతగింజ చిక్కింది మా అవ్వకు. మా ఊరి సంతలోన మా అవ్వకు చింతగింజ చిక్కింది మా అవ్వకు. పువ్వులే పూచాయి కాయలే కాచాయి, కాయలే కాచాయి పళ్ళే పండాయి మా అవ్వ, చింతగింజ చిక్కింది మా అవ్వకు. మా ఊరి సంతలోన మా అవ్వకు చింతగింజ చిక్కింది మా అవ్వకు. కాయలన్నీ కోసింది బుట్టలో పోసింది, బుట్టలో పోసింది నెత్తికే పెట్టింది ఇంటికే తెచ్చింది మా అవ్వ, చింతగింజ చిక్కింది మా అవ్వకు. మా ఊరి సంతలోన మా అవ్వకు చింతగింజ చిక్కింది మా అవ్వకు. కాయలన్నీ కడిగింది ఉప్పు వేసి దంపింది చప్పరించి చూసింది, బాగా పచ్చడేమో బాగుంది మా అవ్వ, చింతగింజ చిక్కింది మా అవ్వకు, మా ఊరి సంతలోన మా అవ్వకు చింతగింజ చిక్కింది మా అవ్వకు అని ఈ రకంగా పాట ఒక నృత్య గీతంలాగా పిల్లలకి నేర్పడానికి బాగుంటుంది.